ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు బంగ్లాదేశ్ తరహాలో ప్రజలే స్వయంగా రోడ్లపైకి వచ్చి ప్రభుత్వాన్ని గద్దెదింపుతారని ఆయన అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కేటీఆర్ విమర్శించారు రేవంత్ రెడ్డికి దమ్ముంటే భద్రత లేకుండా తెలంగాణలోని ఏ ఊరికైనా రావచ్చని సవాల్ విసిరారు ఈ దేశంలో ఆయారాం గయారాం అనే సంస్కృతిని రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపులను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆయారామ్ రామ్ గయారాం స్టార్ట్ చేసింది హర్యానాలో ఇందిరాగాంధీ ఆడికెళ్ళి ఇప్పటిదాకా రెండు వేల నాలుగులో మాతో పాటు కలిసి పోటీ చేశారు వీళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేస్తే ఇరవై ఆరు మంది మేము గెలిచినాం అలా మా ఎమ్మెల్యేలు పది మందిని గుంజుకపోయి కాంగ్రెస్ కలుపుకోలేదా నిజం కదా ఇక మా లక్ష్మణి సాబెబ్బు ఇన్నే ఉన్నాడు ఆయన గెలిచిన రెండు వేల నాలుగులో మాతో పాటు ఇరవై ఆరు మంది గెలిస్తే అసలు పార్టీ ఫిరాయింపుల సంస్కృతికి తెలంగాణలో బీజం వేసింది అండి కాంగ్రెస్ వాడు కదా వాళ్ళు తీసుకున్నదే వాళ్ళు మరి ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు మొన్న కూడా మళ్ళీ పది మంది తీసుకున్నారు కదా ఇప్పుడు పాపం వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళకి ఎదలో త్రిశంకు స్వర్గంలో కడియం సూఎర్ నడుతూ ఏ పార్టీలు ఉన్నవా అంటే నాకేం తెలుసు అంటుండు పది మంది ఉన్నారు ఏ పార్టీలు ఉన్నాయో ఓటు చెప్పలేదు పాపం వాళ్ళ బతుకంత ఘోరంగా అయిపోయింది వాళ్ళ అధ్వానంగా నేనేమంటున్నా అంటే చేసిన పెదో పనులన్నీ చేసి మా ప్రభుత్వాన్ని కూడా వడగొడతారు మేము వడగొట్టుంది ఎప్పుడో బంగ్లాదేశ్ లెక్క తిరుగుబాటు వచ్చి ప్రజలే తన్నెల కొట్టి వెళ్ళగొడతారు మిమ్మల్ని ఎందుకంటే మీరు చేసే లుచ్చ పనులకు కోపం వచ్చింది రోడ్డు ఎక్కింది అనుకో వాళ్ళ ఆగ్రహం తట్టుకోలేకపోతే ఎవడం ఏం చేస్తాడు దానికి మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాల్సిన ప్రభాకర్ రెడ్డి చెప్పిన అక్షర సత్యం ప్రభాకర్ రెడ్డి కరెక్ట్ గా చెప్పిండు ఏం చెప్పిండు ప్రజలు మా దగ్గరకు వచ్చి ఆక్రోషిస్తున్నారని చెప్పిండు ఏమన్నాడు అన్నమా మేము తిరుగుతున్నప్పుడు